అందరికీ నమస్తే అండి. నా పేరు స్వర్ణలత. తెలంగాణ బోనాల పండుగ పూర్తి విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బోనం అంటే ఏమిటి? బోనాలు ఎవరు చేస్తారు? ఈ బోనం ఎవరికి ఇస్తారు? ఈ బోనాలు ఎప్పుడెప్పుడు జరుపుకుంటారు? బోనాల విశిష్టత ఏమిటి? ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బోనాల పండుగ ప్రారంభం ఎప్పుడు? తెలంగాణ సాంప్రదాయంలో అత్యంత వైభవంగా జరిపే పండుగ ఆషాఢ బోనాలు. ఈ సంవత్సరం 2025 జూన్ 26న గోల్కొండలోని జగదాంబ మహంకాళి అమ్మవారికి బంగారు బోనం సమర్పణతో పండుగ ప్రారంభం అవుతుంది. బోనాలు ఎప్పుడు జరుపుకుంటారు? బోనాల పండుగ జూన్ 26 నుండి జూలై 26 వరకు భాగ్యనగరంలో జరుగుతుంది. ఆ తర్వాత ఆగస్టు వరకు తెలంగాణ గ్రామంలో జరుగుతుంది. బోనాలు సాధారణంగా ఆషాఢ మాసపు తొలి గురువారం లేదా ఆదివారం జరుపుకుంటారు. బోనాలు ఎవరు చేస్తారు? బోనం ఎవరికి ఇస్తారు? బోనాలు చేసేవారు తెలంగాణ ఆడపడుచులు. ఈ బోనం ఎవరికి ఇస్తారు? గ్రామ దేవతలకి ఇస్తారు. గ్రామ దేవతల పేర్లేంటి? పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, మహంకాళి అమ్మవారు, ముత్యాలమ్మ, కనిటమ్మ, పెద్దమ్మ, పోతురాజు. వీళ్ళందరూ గ్రామ దేవతలు. బోనం అంటే ఏమిటి? బోనం అంటే మట్టి లేదా రాగి పాత్రలో అన్నం, బెల్లం బువ్వ, చింతపండు పులుసు పెట్టి వేపాకుతో అలంకరించి తలపై పెట్టుకొని గ్రామ దేవతలకు సమర్పించేదే బోనం. బోనం అలంకరణ ఎలా ఉంటుంది? బోనం యొక్క అలంకరణ ఎలా ఉంటుంది? వేప, పసుపు, కుంకుమ పూలతో ముస్తాబు చేసి కొబ్బరికాయ, దీపంతో అందంగా అలంకరిస్తారు. ఆడపడుచుల ఆటపాటలు, డప్పులు మోగిస్తూ, నృత్యాలు చేస్తూ, పాటలు పాడుతూ అమ్మవారిని ఆరాధించే చక్కటి సాంప్రదాయం పోతురాజు వేషధారి నృత్యం, ఊరేగింపు అన్నీ ఉంటాయి. బోనాల్లో బలి సాంప్రదాయం గమనిక ఏమిటంటే, బోనాల సమయంలో కొన్ని ప్రాంతాల్లో కళ్ళు, కోడి, మేకలను దేవతలకు బలిస్తారు.
ఇది ప్రతి ప్రాంతంలో ఉండదు, కొన్ని ప్రాంతంలో మాత్రమే ఉంటుంది. ఈ వీడియో దక్షిణ తెలంగాణ ఆచారాల ఆధారంగా ఈ వీడియో తయారు చేశాము. తొలి బోనం ఎక్కడ? తొలి బోనం ఏ అమ్మవారికి ఇస్తారు? తొలి బోనం గోల్కొండలోని జగదాంబ మహంకాళి ఆలయంలో సమర్పిస్తారు. ఈ బోనంతోనే హైదరాబాదులో పండుగకు శ్రీకారం చుడతారు. అలాగే ముగింపు విశేషాలేంటో కూడా చూద్దాం. ఇలా 2 నెలల పాటు భక్తి, శ్రద్ధ, సాంప్రదాయం కలిసి తెలంగాణ భూమిని త్రివేణి సంగమంగా మార్చే పండుగ ఈ బోనాల పండుగ. అలాంటి మన సంస్కృతి పట్ల ప్రేమ ఉన్నవారు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా ఇలాంటి మంచి విషయాలు తెలుసుకునేలా మీరు కూడా సహకరించండి. ఎందుకంటే ఇలాంటి దేవతల గురించి మనం తెలుసుకోవడం, మన సాంప్రదాయాలు తెలుసుకోవడం మనకి ఎంతో మంచిది. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.